అదంతా లేదు, అతను అన్న మాట్లాడాలి వస్తే
నిన్న ఏదైతే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోలీసుల్ని బట్టలు తీసి కొడతారన్నారో దీన్ని తెలుగు శక్తి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే పోలీసులు 24 గంటలు ప్రజల కోసం పనిచేస్తారు, వాళ్ళకి పండుగలు లేవు, ఏమీ లేవు. ఇవాళ అలాంటి వ్యక్తులపైన జగన్మోహన్ రెడ్డి మాటలు మాట్లాడటం సత్యసాయి జిల్లా రాప్తాడులో చాలా శోచనీయం. దీనిపైన మేము గాజువాక పోలీస్ స్టేషన్ సిఐ గారిని పాస్ కలవడం జరిగింది, కంప్లైంట్ ఇచ్చాం, ఎఫ్ఐఆర్ నమోదు చేయమని. మరి ఇలాంటి మాటలు మాట్లాడితే ముందు ముందు ప్రజలకి పోలీసులు ఒక చులకన భావం తయారవుతుంది. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ జిల్లాకి వెళ్ళినా చెట్లు నరికి పరదాలు కట్టి ఆ స్థాయిలో పోలీసుల చేత పనిచేయించారు. మరి ఈరోజు పోలీసులు ఇవాళ అలాంటి మాటలు మాట్లాడటం నిజంగా యావత్తు తెలుగు జాతి ఆశ్చర్యం విస్మయం గురైంది. అంటే ఎలాగైపోయిందంటే మానసిక పరిస్థితి, జగన్ మానసిక పరిస్థితి, పదవి లేదు, నేనే సీఎం అన్న ఒక భ్రమలో బతుకుతున్నాడు. మరి ఇలాంటి వ్యక్తిని తక్షణం ఈ ప్రభుత్వం అరెస్ట్ చేయడం డిమాండ్ చేస్తున్నాం. ఒక భయం రావాలంటే తక్షణం ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు వెంటనే ఆదేశం జారీ చేయమని కోరుతున్నాం. ఎందుకంటే జగన్ ఒక మానసిక రోగి అయిపోయారు. ఇవాళ వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తున్నారు రాష్ట్రం మొత్తం నలుమూలలో. సో డెఫినెట్ గా జగన్మోహన్ రెడ్డి బేషరతుగా పోలీసులు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే దీనిపై స్పందించి కేసు నమోదు చేయాలని కోరుతున్నాం. ఇది ఆంధ్రప్రదేశ్లో తొలిగా గాజువాకలోనే ఎఫ్ఐఆర్ నమోదు కాబోతుంది. అదే ఇలాంటి వ్యక్తుల్ని మనం ఏం చేయాలో అర్థం కావట్లేదు. గతంలో ప్రజలు గెలిపించారు, సీట్లు ఇచ్చారు, అయినా సరే అడ్డంగా దోచుకున్నాడు. ఇవాళ ప్రజలు చీకొట్టారు, వారి పాలన నచ్చక చంద్రబాబు గారు ఓటు గెలిపించారు. మరి గతంలో ఏ తప్పు చేయకుండానే చంద్రబాబు గారితో తప్పులు జైలు. మరి ఇవాళ ఇలాంటి మాటలు మాట్లాడితే సంఘ విద్రోహ శక్తులు రెచ్చగొడుతున్నారు. రేపు డెఫినెట్ గా పోలీసులు కూడా నడి రోడ్లు కొట్టినా ఆశ్చర్యపోక వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ. ఇది ఈ జులుం తగ్గాలన్నా రాష్ట్రంలో ప్రజలకి ఒక ధైర్యం కలగాలని ప్రజల్లో వెంటనే జగన్ అరెస్ట్ చేసి తెలుగు జాతి గౌరవం నిలబెట్టని చెప్పి నేను కోరుతున్నాను. జై హింద్.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సత్యసాయి జిల్లా రాప్తాడులో పోలీస్ వ్యవస్థ పైన అనుచిత వ్యాఖ్యలు చేశారో దాన్ని మేము తీవ్రంగా తెలుగు శక్తి ఖండిస్తుంది. పోలీసుల్ని బట్టలు ఊడదీసి తంతాను అన్న మాట మాట్లాడటం నిజంగా యావత్ తెలుగు జాతి ప్రజల్ని దిగ్భ్రాంతం గురి చేసింది. మరి వేళ పోలీసులు వాళ్ళు విధులు నిర్వహిస్తూ ప్రజల్ని శాంతి భద్రతలు కాపాడుతూ వాళ్ళు చేస్తుంటే అలాంటి వ్యక్తులపైన అనుచిత వ్యాఖ్యలు చేయటం నిజంగా బాధాకరం. మరి గతంలో మనం చూసాం, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనలో వందల మంది పోలీసులు పెట్టుకునేవారు, చెట్లు నరికించేవారు, పరదా గడిచుకునేవారు. మరి ఆ రోజు ఏమైపోయిన అడుగుతున్నారు అంటే, ఈవేళ అధికారం నీకు పోయినా సరే ఇంకా నువ్వు ముఖ్యమంత్రి అని భ్రమలో బతుకుతున్నావు అంటే ఒక మానసిక రోగి. మరి ఇలాంటి మానసిక రోగిని అరెస్ట్ చేయకపోతే రేపు ప్రజలను కూడా రాళ్ళతో కొట్టి ఆశ్చర్యపోకలేదు. ఈవేళ ఎలాగైపోయిందంటే వైసీపీ మళ్ళీ అధికారం మేము వస్తాం, మీ పని చెప్తాం అనే ఒక బెదిరింపు సిద్ధాంతాలు పాటిస్తున్నారు మొత్తం వైసీపీ అన్ని జిల్లాలు కూడా. మొత్తం మేము కోరేది ఒకటే, ఈ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని తక్షణం జగన్మోహన్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యల్ని స్పందించి గాజువాకలో మేము కంప్లైంట్ ఇచ్చాం. ఇది ఆంధ్రప్రదేశ్లోనే తొలి ఎఫ్ఐఆర్ కాబోతుంది ఇక్కడ గాజువాకలో. అంతలో ఇలాంటి వ్యక్తిని అరెస్ట్ చేయకపోతే ముందు ముందు ఆంధ్రప్రదేశ్ మరో బీహార్ కాబోతుంది. మరి ఇలాంటి వ్యక్తి వల్ల రాష్ట్ర ప్రదేశ్ పూర్తిగా మంటగలిసిపోతుంది. దయచేసి ఒకటే కోరుతున్నాం ముఖ్యమంత్రి గారిని, వెంటనే జగన్మోహన్ అరెస్ట్ చేయడానికి పర్మిషను కమిషనర్ గారికి ఆదేశాలు జారీ కోరుతున్నాం. ఎఫ్ఐఆర్ కట్టి జగన్మోహన్ వైజాగ్ తీసుకొచ్చి ఇక్కడ వైజాగ్ సెంట్రల్ జైల్లో పెట్టాలని చెప్పి తెలుగు కోరుతుంది. ఇలాంటి నీచులు నయవంచుల వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట మొత్తం మంట కలిసిపోతుంది. ఇప్పటికైనా సరే తెలుగు జాతి కోసం, తెలుగు ప్రజల కోసం తెలుగు పోరాటం చేస్తుంది తప్ప ఇలాంటి నీచుని జైల్లో పెట్టి తీస్తాం మనం చేస్తాను. జై హింద్.